అందరికీ నమస్కారం. Welcome to my channel Suma Rangoli vlogs. రేపు వరలక్ష్మి వ్రతం ఉంది కదండి. వ్రతం కోసం నేను ఇలా రెడీ చేసుకున్నాను. కాయిన్స్తో నేనే రెడీ చేశానండి. చూడండి ఎలా ఉందో. అమ్మవారి ముందు పెట్టుకోవడం కోసం ఒక రాగి చెంబు తీసుకోవాలండి. అలాగే ఒక బాల్, కొన్ని కాయిన్స్, ఒక అట్టముక్క తీసుకోవాలండి. ఫెవికాల్తో అన్నీ స్టిక్ చేసుకోవాలండి. ఇలాగే రాగి చెంబులో ఒక గోల్డ్ కలర్ క్లాత్ పెట్టుకోవాలండి. గోల్డ్ అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. క్లాత్ అయినా ఏదైనా సరే గోల్డ్ కలర్, గోల్డ్ అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి. అమ్మవారి అనుగ్రహం కనుక కలగాలంటే ఇలా చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. చేసుకోవడం చాలా బాగుంటుందండి. అమ్మవారి ముందు పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుందండి. మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాను. అమ్మవారి ముందు పెట్టుకుంటే చూడండి కాయిన్స్తో ఎలా చేశానో. అలాగే కొన్ని పూలతో కూడా ఇలా అలంకరించుకోవచ్చండి. రేపు అమ్మవారు వ్రతం ఉంది కదా అండి, మీకు చూపించడానికి కోసం నేను ఇలా రెడీ చేసుకున్నాను. వ్రతంలో చాలా పెట్టి కూడా అలంకరించుకుంటానండి. అమ్మవారి అనుగ్రహం మనకు కలగాలి, అలాగే మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాను. చూడండి కాయిన్స్తో ఇలా రెడీ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా రెడీ చేసుకోండి. కానీ కామెంట్ పెట్టండి ఎలా ఉందో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Bye అందరికీ, thank you.